One nine five zero D A అనే గ్రహశకలం భూమిని ఢీకొట్టే ఛాన్స్ ఉంది అని ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇది రెండు వేల ఎనిమిది వందల ఎనభై సంవత్సరంలో మార్చి పదహారున భూమిని ఢీకొడుతుందని నాసాకి చెందిన Centre for Near Earth Object Studies అంచనా వేసింది. కిలోమీటర్ సైజు ఉన్న ఈ గ్రహశకలం భూమిని ఢీకొట్టే అవకాశం one point one five percent ఉంది. ఈ గ్రహశకలం Apollo గ్రహశకలాల గ్రూపుకి చెందినది. ఈ గ్రూపులో ఆస్టరాయిడ్స్ తరచూ భూమి కక్ష లోపలి నుంచి వెళ్తుంటాయి. నాసాకి చెందిన ప్లానెటరీ డిఫెన్స్ కోఆర్డినేషన్ ఆఫీస్ ఈ గ్రహశకలం కక్షను నిరంతరం పరిశీలిస్తోంది. శాస్త్రవేత్తలు దీని గమనాన్ని ఖచ్చితంగా అంచనా వేయడానికి రాడార్లు, ఆర్బిటర్ మోడలింగ్ని ఉపయోగిస్తున్నారు. ఒకవేళ ఇది భూమిని ఢీకొంటే విస్తృతమైన విధ్వంసం కలగవచ్చు. అయితే శాస్త్రవేత్తలు గ్రహశకలం కక్షా మార్గాన్ని మార్చడానికి డిఫ్లెక్షన్ మిషన్లు, కైనటిక్ ఇంపాక్టర్ల టెక్నాలజీని డెవలప్ చేస్తున్నారు. అలాగే ఈ గ్రహశకలం భవిష్యత్తు కక్షను ఖచ్చితంగా నిర్ధారించడానికి James Webb space telescope వంటి మోడ్రన్ టెలిస్కోప్లను ఉపయోగిస్తున్నారు.